అమలు చేయాలి జీవో నెంబర్ ముప్పై ఆరును అమలు చేయాలి జీవో నెంబర్ ముప్పై ఆరును. మున్సిపల్ ఇంజనీర్ కార్మికుల సమస్యలను పరిష్కరించాలి. మున్సిపల్ ఇంజనీర్ కార్మికుల సమస్యలను అమలు చేయాలి. జీవో నెంబర్ ముప్పై ఆరును అమలు చేయాలి. జీవో నెంబర్ ముప్పై ఆరును పరిష్కరించాలి. మున్సిపల్ ఇంజనీర్ కార్మికుల సమస్యలను అమలు చేయాలి. జీవో ప్రభుత్వం పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులందరినీ జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం వేతనాలు. ప్రభుత్వం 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 పరిష్కరించాలి. మున్సిపల్ ఇంజనీర్ కార్మికుల సమస్యలను అమలు చేయాలి. జీవో నెంబర్ ముప్పై ఆరును పరిష్కరించాలి. మున్సిపల్ ఇంజనీర్ కార్మికుల సమస్యలను పరిష్కరించాలి. మున్సిపల్ ఇంజనీర్ కార్మికుల సమస్యలను పరిష్కరించాలి. మున్సిపల్ ఇంజనీర్ కార్మిక సమస్యలను పరిష్కరించాలి. మున్సిపల్ ఇంజనీర్ కార్మిక సమస్యలను పరిష్కరించాలి. మున్సిపల్ ఇంజనీర్ కార్మిక సమస్యలు సంక్షేమ పథకాలు అమలు చేయాలి. జీవో నెంబర్ ముప్పై ఆరును అమలు చేయాలి. జీవో నెంబర్ ముప్పై ఆరును అమలు చేయాలి. జీవో నెంబర్ ముప్పై ఆరును.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యల పరిష్కారం చేయాలని చెప్పేసి గత ఇరవై ఐదు ఇరవై ఆరు రోజుల నుంచి కూడా నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉన్నా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకుండా, మున్సిపల్ కార్మికుల సమస్యలపైన ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోకుండా, చర్చలు జరపకుండా ఈరోజు కాలయాపన చేస్తూ ఉంది. ఇది సరైన పద్ధతి కాదు. మున్సిపల్ కార్మికులు ఏమన్నా గొంతెమ్మ కోరికలు కోరుతా ఉన్నారా? ఈరోజు మేము శాంతియుతంగా ధర్నాలు చేస్తూ ఉంటాం. లే రేపు పొద్దున అన్ని రంగాలను, అన్ని సంఘాలను కూడా కలుపుకొని ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం. ఎందుకంటే ఈరోజు మున్సిపల్ కార్మికులు గొంతెమ్మ కోరికలు ఏమన్నా కోరుతా ఉన్నారా? ఈరోజు నిత్యావసర ధర ధరలు ఎంతున్నాయి? ఈరోజు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఈరోజు మున్సిపల్ కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికుల వేతనాలు ఎంతున్నాయి? పదహైదు వేల రూపాయలు. పదహైదు వేల రూపాయలతో ఈరోజు ఏ మినిస్టర్ కానీ, ఏ ఎమ్మెల్యే కానీ, లేకపోతే ముఖ్యమంత్రి కానీ ఎవరైనా బతకగలరా? ఈరోజు వాళ్ళ పేపర్ బిల్లు ఎంత, కరెంటు బిల్లు ఎంత, లేకపోతే వాహనాల ఖర్చు ఎంత, ఈరోజు వాళ్ళ ఇంట్లో పనిచేసే వాళ్ళ ఖర్చులు ఎంత, ఈరోజు వాళ్ళు తినే తిండి ఎంత ఉంది, బిల్లులు ఎంత పెడతా ఉన్నారు. కానీ ఈరోజు మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలకు వేతనాలు పెంచాలంటే ఈరోజు పెంచకుండా, సంక్షేమ పథకాలు అమలు చేయకుండా, రెగ్యులర్ అనేది ఊసే లేకుండా ఈరోజు వేతనాలు పెంచకుండా వేయిస్తూ ఉన్నారు. గత ప్రభుత్వం ఆరు సంవత్సరాల నుంచి గత ప్రభుత్వం ఏదైతే నిర్లక్ష్యం చేసిందో, ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఈరోజు మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలపైన వేతనాలు పెంచకుండా వేధిస్తూ ఉంది. ఇది సరైన పద్ధతి కాదు. ఈరోజు సంక్షేమ పథకాలు అమలు చేయకుండా, రేషన్ కార్డులో పిల్లలను కూడా ఎక్కించుకోకుండా ఈరోజు ఆప్కాస్లో ఎంప్లాయీ అని ఐడి చూపిస్తూ ఉంది. ఈరోజు దానివల్లనే సంక్షేమ పథకాలు అమలు కావడం లేదు. కాబట్టి తక్షణమే గవర్నమెంట్ స్పందించి ఈరోజు ఐ ఆప్కాస్లో ఐడి అనే ఎంప్లాయ్ అనే ఐడిని తొలగించకపోతే, లేకపోతే కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వకపోతే, లేకపోతే సమాన పనికి సమాన వేతనం సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఇవ్వకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. ఆల్రెడీ విజయవాడ మహానగరంలో పదహైదు రోజుల నుంచి నిరవధిక సమ్మె చేస్తూ ఉన్నారు. ఇదే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం మున్సిపాలిటీలన్నిటికి కూడా మొత్తం వ్యాపింపజేసి ఈరోజు ప్రభుత్వాన్ని కూలదోసేదానికి కూడా ఈరోజు సిద్ధమవుతా ఉన్న మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు. కాబట్టి ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచి రే మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల న్యాయమైన డిమాండ్స్ పరిష్కారం చేయకపోతే రేపు పొద్దున తొమ్మిదో తారీఖు కూడా దేశవ్యాప్తంగా కింద రిక్షా నడిపే దగ్గర నుంచి పైన విమానం నడిపే వరకు ఈరోజు ప్రతి ఒక్క కార్మికుడు దేశవ్యాప్తంగా సమ్మె చేయబోతా ఉన్నారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు లేబర్ కోడ్స్ నాలుగు కోడ్స్ను రద్దు చేయకపోతే రేపు పొద్దున రేపు పొద్దున ఐదు గంటల నుంచే సమ్మె ప్రారంభమవుతుంది. కేంద్ర ప్రభుత్వానికి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ ఈ కార్మికుల సమస్యలు పరిష్కారం చేయకపోతే రేపు పొద్దున ఎలక్షన్లో మీ పనులు ఖచ్చితంగా సీట్ నుంచి కిందికి తీస్తామని చెప్పేసి తెలియజేస్తూ హెచ్చరిస్తూ కార్మికుల సమస్యలు ఇప్పటికైనా పరిష్కారం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.